హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఆలు మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే వీటిని బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఆలూకి ఈ విధంగా పీల్ చేసేసి ఆలూని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మష్రూమ్ని రెండు పీసెస్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసి అది హీట్ అయిన తర్వాత పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క లవంగా వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సే సేమ్ చికెన్ కర్రీ లాగే ఉంటుందండి, ఎందుకంటే చికెన్కి వేసే మసాలానే వేస్తాం కదా అందుకు. ఇవి కొద్దిగా హీట్ అయిన తర్వాత మనము టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఆనియన్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకోవాలి, బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వస్తేనే కర్రీ టేస్ట్ అనేది కొంచెం పెరుగుతుంది, అలాగే కలర్ కూడా బాగా వస్తుంది. తర్వాత టమోటాలు వేసేసుకోవాలి. ఈ టమోటాలని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కర్రీకి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అన్నింటినీ బాగా మెత్తగా మగ్గనివ్వాలి. ఇలా టమాటాస్ అంతా బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని అలాగే మష్రూమ్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. నేనైతే వాటర్లో వేసి పెట్టాను. వీటిని బాగా నీట్గా రెండుసార్లు కడిగేసి ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే మట్టిలో ఉంటాయి కదా, అందుకే కొద్దిగా మట్టి అయితే ఉంటుంది, అందుకే నీట్గా కడిగి వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నిటినీ బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. అంతలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేను ముందుగా ధనియాలు అలాగే ఎండుమిర్చి వేయించి పెట్టుకున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ అయింది. పౌడర్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా కొబ్బరి తురుమును వేసుకున్నాను. దీన్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత అల్లం వెల్లుల్లి ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే వేయలేదు, ఇలా పొడి పొడిలాగా మాత్రమే చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇవి ఉడుకుతున్నాయి చూడండి. ఈ మష్రూమ్స్ అయితే చిన్నగా అయిపోయాయి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను అయితే వేసేసుకోవాలి. ఈ దాన్ని అంతటిని బాగా కలిపేసుకోవాలి. మసాలా అంతటికి బాగా పట్టేలాగా కలుపుకొని మనము వాటర్ అవసరమైతే వేసేసుకోవాలి, లేదంటే లేదు. ఆల్రెడీ మష్రూమ్లో వాటర్ ఉంటాయి కాబట్టి వాటరు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీకు అవసరమైతే కొద్దిగా వేసేసుకోండి. తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే ఇలా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ప్లీజ్. Thank you.